భగవద్భక్తులందరికీ సంకష్టహర చతుర్థి శుభాకాంక్షలు. ప్రత్యక్షంగా కనిపించే ఆ గణేష్ మహారాజ్ మనందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు లైవ్ చూస్తున్నాను టీవీలోను. గణేష్ మహారాజ్ కీ జై. శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం విరక్త సకల మునివర సురరాజ వినుత గురుగుహం భక్తాళి పోషకం భవసుతం వినాయకం భుక్తిముక్తిప్రదభూషితంగం రక్తపదాంబుజ భావయామి. శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం విరక్త సకల మునివర సురరాజ వినుత గురుగుహం భక్తాళి పోషకం భవసుతం వినాయకం భుక్తిముక్తిప్రదభూషితంగం రక్తపదాంబుజ భావయామి. శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం విరక్త సకల మునివర సురరాజ వినుత గురుగుహం భక్తాళి పోషకం భవసుతం వినాయకం భుక్తిముక్తిప్రదభూషితంగం రక్తపదాంబుజ భావయామి. శక్తి సహిత గణపతిం. శ్రీ గణేష్ మహారాజ్ కీ జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ గణేష్ మహారాజు మనందరికీ ఆయురారోగ్యైశ్వర్యాలు ప్రసాదించాలని, సద్బుద్ధిని ప్రసాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ భక్తులందరికీ సంకష్టహర చతుర్థి శుభాకాంక్షలు. మనకున్న విఘ్నాలన్నింటినీ తొలగించి మనమందరం అనుకున్న పనులన్నీ సక్రమంగాను నెరవేరాలని, ఆరోగ్యాన్ని ప్రసాదించాలని నేను ఆ గణపతిని వేడుకుంటున్నాను.